హాయ్ అందరికీ, నేను మీ అండమాన్ అమ్మాయిని. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను క్యాబేజ్ పకోడా చేద్దామని. ఫ్రిడ్జ్లోనైతే చాలా రోజుల నుంచి క్యాబేజ్ అట్లా పడుందనమాట. సో ఇంక ఈరోజు అయితే మొత్తం కుదిరింది క్యాబేజ్ పకోడా చేయడానికి. క్యాబేజ్ని పొడవుగా కోసేసుకొని అందులోని కొంచెం శనగపిండి, కొంచెం మైదా, కార్న్ఫ్లోరు, కారము, పసుపు, ఉప్పు, ఇంకా అందులో కొంచెం ధనియా పౌడర్ అటు వేసి మంచిగా గట్టిగా పిసుక్కోవాలన్నమాట. అంటే చాలా గట్టిగా పిసకాలి, కొంచెం ఎక్కువ వాటర్ వేసి పిసకూడదు. పకోడా అయితే క్రిస్పీగా వస్తుంది అనమాట మనం కొంచెం గట్టిగా పిసికితే. ఇంకా అలా గట్టిగా పిసికిన పకోడా క్యాబేజ్ని ఇంకా అలా సలసల మరిగిన నూనెలోని వేసేసి ఇంకా అలా తీసుకొని తింటే ఉంటుంది నిజంగానా. కొంచెం పప్పుచారు చేసుకొని క్యాబేజ్ ఫ్రై అలా పక్కన పెట్టుకొని ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క పకోడా నోట్లో పెట్టుకొని తింటుంటే నిజంగా వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా నెక్స్ట్ టైం డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. మరి ఉంటాను.